అటు పోదా, నాకు భయం అవుతుంది, నాకు భయం అవుతుంది. అటు పోదాం. ఏ, దీని పక్కన పోదాం, దీని పక్కన పోదాం. అట్లా మా వాళ్ళు ఉంటారు, నాకు భయం అవుతుంది. అట్లా మా వాళ్ళు ఉంటారు, నాకు భయం అవుతుంది. వీడికి రా. అమ్మాయిలు లేరా?
ఆ అమ్మాయిలకి మరి మాతో నడవదు. ఉన్నదే మేమే. మీకు రావాలనుకుంటే నాకు అమ్మాయిలు నేను అట్లా పెట్టుకోను.
ఎంత అవుతుంది?
షార్ట్ నైట్?
షార్ట్ ఎంత, నైట్ ఎంత?
షార్ట్ 2000, నైట్ అయితే 5000.
నైట్ 5000?
ఆ.
ముగ్గురు ఉన్నాం మేము.
ముగ్గురా? 15,000 అయితే మీరు ఎంత ఇస్తారు?
కంఫర్ట్ ఇస్తారా? అమ్మాయి అయితే బాగుంటుందా?
ఆ అమ్మాయిలు అమ్మాయిలు అంటే అమ్మాయిలు.
లేరా అమ్మాయిలు? అమ్మాయి మీ ఆమె కాదా?
అదే మీరు ముగ్గురు ఎంత ఎంత ఇస్తావు నువ్వు అని చెప్తే నేను అమ్మాయిని మాట్లాడుకొని దొరుకుని వస్తా.
ఇది వచ్చేసి KPHP metro. ఈ బస్ అడ్డా ఉంది, కనిపించట్లేదు కానీ ఇది వచ్చేసి KPHP metro. ఇగో మొత్తం జనాలు వచ్చేసి మొత్తం ఊర్లోకి వెళ్ళేటోళ్ళు వీళ్ళందరూ. చాలా రష్గా ఉంటుంది 24 గంటలు. ఎవరికైనా బస్ మిస్ అయిన వాళ్ళు, అమ్మాయిలు ఎవరైనా ఉంటే వాళ్ళు కొంచెం బాధపడుతున్నారు, అన్న ఇక్కడ తీయన్నా ఇది అని చెప్పి. ఇగో కనిపిస్తుంది కదా KPHP metro, మీకు కనిపిస్తుంది కదా క్లారిటీగా KPHP metro. ఇది మెట్రో దాటితే మొత్తం అదే ఉంటుంది. చూడండి, వీడియో మాత్రం చాలా అంటే చాలా క్రేజీగా రాబోతుంది. వీడియో మొత్తం KPHP metro ఇది దాటితే మొత్తం అదే ఉంటుంది, మొత్తం అమ్మాయిలే ఉంటుంది.
సో గైస్, ఇది మొత్తం KPHP metro. ఇక్కడ నుంచి మొత్తం వాళ్ళే ఉంటారు. మొత్తం దాదాపుగా 2000 మంది అమ్మాయిల వరకు ఉండేవారు. కానీ ఇప్పుడు ఎవ్వరు లేరు. మొత్తం మారిపోయింది, గతం లెక్క కాదు. ఎక్కడెక్కడ నుంచో ఆదిలాబాద్, గుంటూరు, ఎక్కడెక్కడ నుంచో చాలా లాంగ్ నుంచి దాదాపుగా 150 కిలోమీటర్స్ నుంచి వచ్చేవారు KPHP మెట్రోకి. ఇప్పుడైతే ఎవరు రావద్దు, మొత్తం మారిపోయింది. మొత్తం గతంలా లేదు, ఇక్కడ మొత్తం మారిపోయింది. లాంగ్ నుంచి వచ్చి ఎవరు ఇబ్బంది పడొద్దు.
ఇది KPHP main road. అటు సైడ్ పోలీస్ స్టేషన్ ఉంటుంది అటు సైడ్. ఇదిగో అది విశ్వనాథ్ థియేటర్, విశ్వనాథ్ థియేటర్ పక్కలే TS గుడ్క ఉంటుంది. ఇంతకుముందు అయితే ఇక్కడ మొత్తం గుట్టలు గుట్టలు మొత్తం వ్యభిచారం జరిగేది. ఇది మొత్తం ఇది కనిపిస్తుంది కదా బ్లాక్, బ్లాక్ టోటల్గా ఇగో ఇది మొత్తం ఫ్లాష్ చేస్తున్నా. ఇది టోటల్గా వచ్చేసి మొత్తం వ్యభిచారమే జరిగేది. మొత్తం అమ్మాయిలే నిలబడేటోళ్ళు, మొత్తానికి మొత్తం అమ్మాయిలే నిలబడేటోళ్ళు. KPHP ఇది JNTU face, ఇది జోయాలుక్కాస్, జోయాలుక్కాస్ ఆపోజిట్లో ఆపోజిట్ లో వచ్చేసి భారత్ పెట్రోల్ బంక్ ఉంటది, ఇది ఉంటది. వీటి ఆపోజిట్ లో ఇది మొత్తం ప్రాస్టిట్యూషన్ జరిగేది, మొత్తం అమ్మాయిలే. ఇక్కడ చాలా మంది బాధపడేటోళ్ళు. ఇది మొత్తం షాపింగ్, ఇది మొత్తం JNTU line, ఇది చిన్న షాప్స్ ఇవి మొత్తం. ఇప్పుడు టైం వచ్చేసి 11 అవుతుంది. ఈ టైంలో మాత్రం చాలా టూ మచ్ గా ఉంటుండే. ఇప్పుడు మాత్రం ఎవ్వరు లేరు. ఇదిగో వ్యూ అయితే ఇలా ఉంది చూడు. మీ అందరికి చూపించాలని చెప్పి నేను ఈ టైం వరకు నేను వేచి ఉన్నా, మీ అందరికి చూపించాలని. పోలీసులు అయితే చాలా స్ట్రిక్ట్ యాక్షన్ చేశారు. మేము కూడా KPHBలోనే ఉంటాము, ఎల్లమ్మండ మాది. కాకపోతే ఇక్కడ మా ఏరియాలో మాకు మెట్రో స్టేషన్ వచ్చేసి 1.5 కిలోమీటర్. మా ఏరియాలో ఇట్లా ప్రాస్టిట్యూషన్ జరుగుతుంది. మేము కూడా ఎవరికైనా ఇంట్లో లేడీస్ ఎక్కడైనా ఊరెళ్ళి వచ్చేటప్పుడు వాళ్ళకు ప్రైవసీ ఉండదని చెప్పి మేము బాధపడేటోళ్ళము. ఈ ఏరియాలో నైట్ పూట ఉండాలంటేనే మేము అసలు లేడీస్ ఉండాలంటేనే చాలా ఇన్సెక్యూర్ గా ఫీల్ అయ్యేటోళ్ళు. ఇట్లాంటి ఏరియా ఇది. ఎందుకంటే వాళ్ళ తప్పని కాదు, ఈ ఏరియాలో అందరు నిలబడేటోళ్ళు వాళ్ళే కాబట్టి ప్రతి ఒక్కరు ఏ అమ్మాయి ఉన్నా అక్కడ వెళ్ళి అడిగేటోళ్ళు, అట్లా జరుగుతుండే. ఇగో ఇది ఇట్లా అయింది చూడు. ఇప్పుడు పోలీసులు అయితే చాలా చాలా హ్యాండ్సప్. నెక్స్ట్ అయితే మనం మెట్రో దగ్గర వెళ్దాం. ఇంకో విషయం ఏంటంటే ఇంత స్ట్రిక్ట్ ఉన్నా చెప్పారు కదా, కొంచెం అయితే జరుగుతుంది. వాళ్ళని కూడా మీకు చూపిస్తా. ఆల్రెడీ షూట్ చేశాను వీడియో, వీడియోలోనే పెడతాను చూడండి. ఇది KPHP metro. ఇంతకుముందు వచ్చే వాళ్ళందరికీ ఇదైతే తెలుస్తుంది, ప్రతి ఒక్కరైతే ఇది చూస్తారు. ఇది వచ్చేసి KPHP metro. ఇక్కడ అందరు జనాలు ఉన్నారు కదా, అప్పుడు అలా ఉండేది కాదు. ఇది మొత్తం ప్రాస్టిట్యూషన్స్ నిలబడేటోళ్ళు. ఇగో ఇప్పుడు మొత్తం ఫ్యామిలీస్ వీళ్ళందరూ నిలబడ్డారు. పోలీసులు అయితే చాలా అంటే చాలా స్ట్రిక్ట్ చేశారండి. దాదాపుగా 2000 నుంచి 2500 మంది వరకు ఇక్కడైతే అమ్మాయిలు ఉండేవారు మొత్తం. ఇది మొత్తం KPHP మీరు చూస్తున్నది మొత్తం ఇది KPHP metro. Metro దగ్గర నుంచి మీరంతా చూస్తున్నది మొత్తం ఇది KPHP. ఇక్కడ మొత్తం అమ్మాయిలే ఉండేవారు. ఇప్పుడు మొత్తం ఇగో ఫ్యామిలీస్ తోనే ఉన్నారు. ఇగో ఇలా ఎవరైనా ఊరెళ్ళే వాళ్ళు ఇలా ఎవరన్నా నిలబడాలంటే అందరూ ఇన్సెక్యూరిటీగా ఫీల్ అయ్యే వాళ్ళు. ఇదిగో మన KPHB police వాళ్ళు వచ్చేసి ఇదిగో పోలీస్ వెహికల్ కూడా అరేంజ్ చేశారు. వాళ్ళకైతే తెలీదు మన వీడియో తీస్తున్నట్టు. ఇదిగో మొత్తం జల్లెడ పట్టాను నేను. చాలా అంటే చాలా 2000 నుంచి 2500 వరకు మొత్తం అమ్మాయిలే ఉండేవారు, ఎవ్వరు లేరు ఇప్పుడు మొత్తం. KPHB అంటే మొత్తం మారిపోయింది, మొత్తం మారిపోయింది. ఇదిగో ఇలా ఉంది ఇప్పుడు వ్యూ వచ్చేసి. ఇది మొత్తం అమ్మాయిలే నిలబడేటోళ్ళు మొత్తం. ఇదిగో ఇక్కడ మొత్తం అమ్మాయిలే ఉండేవాళ్ళు మొత్తం. ఇక్కడ ఓయో రూమ్స్ ఉండేటివి, అక్కడికి ఇక్కడికి మొత్తం కొంతమంది నిలువుగా దోచుకునే వాళ్ళు. అందమైన అమ్మాయిలు వాళ్ళు మంచిగా వాళ్ళు అది ఇది అని చెప్పి మొత్తం నటించి కన్ను కొట్టేటట్టు అది ఇది చేసి తెలియని అమాయకమైన అబ్బాయిలందరినీ మొత్తం దోచుకొని వెళ్ళిపోయేది. ఇదిగో ఇంత స్ట్రిక్ట్ గా జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి టైం 11:24 అవుతుంది టైం వచ్చేసి. ఇగో ఇప్పుడైతే ఇలా ఉంది వ్యూ.
ఇగో ఇలా ఉంది మొత్తం. ఇగో ఫ్యామిలీ వాళ్ళు ఇగో అక్కడైతే చిన్న పిల్లల్ని ఎత్తుకొని అక్కడైతే ఇగో ఇలా వెళ్తున్నారు. అలాంటి వాళ్ళని కూడా అడిగేటోళ్ళు అట్లా ఉండేది ఒకప్పుడు, ఇప్పుడు కాదు. ఇప్పుడైతే చాలా మొత్తం KPHP గురించి మొత్తం న్యూస్ మొత్తం వైరల్ అయింది కదా, అందరు KPHP Hyderabad అంటే KPHP అని చెప్పి. ఇప్పుడు అలా కాదు, మొత్తానికి మొత్తం మారిపోయింది. ఇదిగో పోలీసులు కూడా ఇగో ఇలా చేస్తున్నారు, ఇలా సెక్యూర్ గా ఉంది. KPHP అయితే మొత్తానికి మారిపోయింది. ఇలా ఉంది ఫ్రెండ్స్ మొత్తానికి వ్యూ అయితే. యూట్యూబ్ వాళ్ళు కూడా ఏదన్నా జరిగితే జరిగిందని చెప్పి వాళ్ళ వ్యూస్ కోసం అది ఇది పెడతారు. మారిపోయాక మారిపోయిందని చెప్పి పెట్టొచ్చు కదా, మారిపోయిందని పెట్టొచ్చు కదా. ఏ యూట్యూబర్ పెట్టలేదు, కానీ మనం పెడుతున్నాం. మారిపోయాకనే మనం పెడుతున్నాం. ఎందుకంటే మన నుంచి కూడా మన సమాజానికి ఎంతో కొంత మన నుంచి ఒక మెసేజ్ ఉండాలి. మంచి పనికి మనం కూడా ముందుండాలి. ఇలాంటి పనికి ఇట్లా మార్చిన KPHP police వాళ్ళకు, ఇక్కడ పోలీస్ శాఖ వాళ్ళకు అందరికీ చాలా చాలా నేను అభినందిస్తున్నాను నా తరపు నుంచి. నాకు ఎక్కువ మాట్లాడడం రాదనుకుంటా, ఏదైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. ఇగో ఇలా ఉంది. దాదాపుగా 2000 నుంచి 2500 మంది అమ్మాయిలు ఉంటుండే ఇక్కడ. ఒక్క దగ్గరనే 2000 మంది అమ్మాయిలు నిలబడుతుండే. ఇప్పుడు అలా లేదు, మొత్తం సిచ్యువేషన్ మొత్తం మారిపోయింది. అటు సైడ్ వచ్చేసి 700 800 మెంబర్స్ మొత్తం, అంటే మన రెమెడీ హాస్పిటల్ నుంచి అటు సైడ్ మొత్తం 700 800 మెంబర్స్ అమ్మాయిలు ఉంటుండే. ఇక్కడ వచ్చేసి 2000 వరకు మొత్తానికి మొత్తం మార్చేసారు, మొత్తానికి మొత్తం మార్చేసారు మన KPHP police వాళ్ళు. కానీ ఇక్కడ ఉన్న పోలీస్ శాఖ ఏది వస్తుందో నాకు తెలియదు. ఇక్కడ నుంచి ఒక PS, అక్కడ నుంచి ఒక PS ఉంటుంది కదా, హైదరాబాద్ కదా, అలా అని చెప్తున్నా. చాలా అయితే మార్చేసారు. ఇగో ఇట్లా సెక్యూరిటీగా ఇట్లా వెహికల్ ఇట్లా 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 మనం ఇట్లా లైట్లు వేసి పెట్టేసిర్రు. ఇగో ఇట్లా ఉంది చూడు. ఇది అయితే ఇది మొత్తం ప్రాస్టిట్యూషన్ జరిగే స్థలమే ఇది మొత్తం. KPHP వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి తెలుస్తుంది. ఇది మొత్తం ఇట్లా ఇట్లా ఉండేది కాదు. ఇది నైట్ అంటే 9:30 అయిందంటే 9 నుంచి స్టార్ట్, 9 నుంచి దొరికిన వాళ్ళని దొరికినట్టు దోచుకుంటుండ్రు. వాళ్ళ వెనకాల వాళ్ళ మొత్తం ఉంటది, ఇష్టం వచ్చినట్టు దోచుకుంటుండే. ఇప్పుడు అలా లేదు, మొత్తానికి మొత్తం వ్యూ అయితే మారిపోయింది. మీరు చూస్తున్నారు కదా, మీరు చూస్తున్న KPHP ఇప్పుడు ఇలా ఉంది మొత్తంలో అయితే. నేను మొత్తం KPHP మొత్తం జల్లెడబట్టిన, మొత్తం మన స్టైల్లో జల్లెడబట్టిన. 2500 మందిలో నాకైతే ఒక దగ్గర ముగ్గురు కనిపించారు, ఇంకో దగ్గర వచ్చేసి ఒక 4 మెంబర్స్ ఉన్నారు. వాళ్ళలో మనం ఇద్దరితో మాట్లాడినాం, ఇద్దరితో మాట్లాడింది కూడా పెడతా. వాళ్ళు గంటకి ఎంత అడిగిర్రు ఏందనేది వాళ్ళ ఇద్దరితో మాట్లాడింది కూడా నేను పెడతా. ఇది ప్రస్తుతానికైతే KPHPలో సిచ్యువేషన్. ఇక్కడ ఫ్యామిలీ వాళ్ళు.